హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అందరికీ ఎంతో ఉపయోగపడే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన మింట్ టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ మింట్ టీని త్రాగడం వల్ల జీర్ణ సమస్యలను తగ్గించవచ్చు, అలాగే తలనొప్పి, మైగ్రేన్స్ నుండి ఉపశమనం కలిగేలా చేస్తుంది, అలాగే శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియా వ్యాధులను దూరంగా ఉండేలా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ ఉండాలి కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఇప్పుడు ఈ మింట్ టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో 1 కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే ఫ్రెష్గా ఉన్న శుభ్రం చేసిన 7 మెంతి ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు మెంతాకులు వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఆ బౌల్ని పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు కలర్ చేంజ్ అయినంత వరకు కూడా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అయిందంటే minttea అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు వేరే కాఫీ కప్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకొని వెంటనే త్రాగేయడమేనండి. ఇంతేనండి, minttea అయితే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీనివల్ల చాలానే హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.